అందరికీ నమస్తే అండి. గత ఐదేళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల వైసీపీ నాయకులు పెట్టరేగిపోయారు, ఇష్టానుసారం ప్రవర్తించారు, కొన్ని చోట్ల అరాచకాలు చేశారు, అధికార మదం తలకెక్కి చేయకూడని తప్పులన్నీ చేశారు, చేయకూడని పడుల పనులన్నీ చేశారు. అందులో ఆధారాలతో సహా ఇప్పుడు బయటకు వస్తున్నవి కొన్ని కొన్ని నెమ్మదిగా కాలానుగుణంగా బయటకు వస్తాయి. అయితే అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వాటిల్లో ఎక్కడా కూడా సీరియస్ చర్యలు లేవు, సీరియస్ యాక్షన్స్ దేని మీద కూడా లేవు. అది ఆశ్చర్యకరమైన విషయం. మన వ్యవస్థల పనితీరు, మన రాజకీయ పార్టీల నిజాయితీ ఎలా ఉంటుంది అనేది ఇదే ఉదాహరణ. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద ఆర్టికల్ రాశారు, ఒక ఫుల్ పేజీ రాశారు, వైసీపీ హయాంలో ఎవరెవరు ఏం చేశారు అనేది. సరే, ఆంధ్రజ్యోతిలో రాయనిది కూడా నిన్న మొన్న ఒకటి బయటకు వచ్చింది. అదేంటంటే పెద్దిరెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు ఒక సివిల్ కాంట్రాక్ట్ సంస్థ ఉంది కదా, ప్రభుత్వం అనుమతులు లేకపోయినా, ఎన్జీటీ పర్మిషన్స్ లేకపోయినా సరే ఆయన మూడు చోట్ల జలాశయాలు రిజర్వాయర్ నిర్మాణం కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. వర్క్స్ కూడా స్టార్ట్ చేశారు, బిల్లులు కూడా చెల్లించాలని అప్లోడ్ పెట్టారు. రైతుల నుంచి భూసేకరణ పూర్తవ్వలేదు, రైతుల నుంచి అభిప్రాయ సేకరణ పూర్తవ్వలేదు, ఆమోదం లేదు, ఏమీ అవ్వలే. కానీ భూములు బలవంతంగా తీసేసుకున్నారు, రైతులకు డబ్బులు ఇవ్వలేదు, వీళ్ళు పనులు చేసేశారు. ఎందుకంటే కాంట్రాక్ట్ వీళ్ళకి వచ్చింది, ప్రభుత్వం నుంచి డబ్బులు ఇచ్చేయాలి, ప్రభుత్వం వీళ్ళది కాబట్టి. చివరికి అది ఎన్జీటీ వరకు వెళ్ళి ఎన్జీటీ ఆ పనులు ఆపండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఫైన్ విధించింది. మీరు తప్పు చేశారు, అక్కడ తప్పు జరిగింది కాబట్టి మీరు ఫైన్ కట్టండి అని ఫైన్ విధిస్తే ప్రభుత్వం ఫైన్ కట్టింది. అంటే అక్కడ పెద్దిరెడ్డి గారి కంపెనీ చేసిన తప్పుకి ప్రభుత్వం ఫైన్ కట్టాల్సి వచ్చింది ఎన్జీటీకి. ఇది ఒక మచ్చుతునక, ఎంత గుడ్డిగా వ్యవస్థలు పనిచేశాయి గత హయాంలో అని. పోనీ ఇప్పుడు ఏమైనా ఈ ప్రభుత్వం వచ్చాక ఏమైనా చర్యలు ఉన్నాయి, దాని మీద యాక్షన్ తీసుకున్నారా? లేదు. అటువంటివి చాలా ఉన్నాయి. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఏం రాశారు, దీని మీద ఈ ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది ఒక చూద్దాం. ఇదిగోండి, వీళ్ళందరికి సంబంధించిన అరాచకాలు రాశారు. ఇది ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఫోటోనే. peddireddy ramachandra reddy గారు, కొడాలి నాని గారు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, pinnelli ramakrishna reddy గారు, అండ్ మన ఈయన పేరు గుర్తురాదు నాకు, గుడ్ మార్నింగ్, ఈయన మొహం చూస్తే నాకు గుడ్ మార్నింగే గుర్తొస్తుంది, ఈయన పేరు గుర్తురాదు. kethireddyvenkataramireddy గారు, జోగి రమేష్ గారు, ఉషశ్రీ చరణ్ గారు, అండ్ శంకర్ నారాయణ గారు, అన్నాబత్తుని శివకుమార్ గారు, కాపు రామచంద్రారెడ్డి, వీళ్ళందరూ కూడా. ఈయనే కదా దండం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ ఎటు ఉందో అటు తీసి దండం దండం పెట్టింది ఈయనే అనుకుంటా. ఈయన ఇంకొక ఆయన కాపు రామచంద్రారెడ్డి గారైనా, ఓకే ఏమో మరి గుర్తులేదు, చూద్దాం ఒకసారి. ఆంధ్రజ్యోతిలో ఈరోజు చూడండి అందరిది రాశారు. కాపు రామచంద్రారెడ్డి రాయదుర్గం నియోజకవర్గంలో డి హెరెహాల్ మండలం పులకుర్ పులకుర్తికి చెందిన రైతు రామాంజనేయులు రెడ్డికి చెందిన కోటి విలువైన పదకొండు ఎకరాల భూమిని అప్పటి వైసీపీ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి తన బినామీల పేరుతో సొంతం చేసుకున్నారు. ఆ రైతు ఆయన కుమారుడిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు బెదిరించారు. రౌడీ షీట్ ఓపెన్ చేయించి నానా ఇబ్బందులకు గురి చేశారు. ఆర్థిక అవసరాల రీత్యా రామాంజనేయులు రెడ్డికి పూర్వీకులు బళ్ళారిలో వ్యాపారి వద్ద ఆ భూమి తాలూకా డాక్యుమెంట్లు గతంలో తాకట్టు పెట్టారు. ఆ విషయం తెలుసుకున్న కాపు రామచంద్రారెడ్డి తన అనుచరులను రంగంలోకి దింపి తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించి అధికారులు ఒత్తిడి తీసుకొచ్చి రికార్డులు మార్పించారంట. చూసారా ఘనకార్యం, వాళ్ళు చేసిన ఘనకార్యం. కేజీఎఫ్ తరహాలో అక్రమాలంట. గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో అప్పటి ఎమ్మెల్యే కిలారి వెంకటరోశయ్య అండదండలతో మట్టి మాఫియా చెలరేగిపోయింది. చేబ్రోలు మండలంలో నాణ్యమైన ఎర్ర గ్రావెల్ భూములను అడ్డగోలుగా చేజెక్కించుకొని అక్రమార్జనకు తెరతీశారు. ఏడు వందల ఎకరాల్లో పండ్ల తోటలను కనుమ కనుమరుగు చేశారు. వీరనాయకునిపాలెం గ్రామంలో దశాబ్దాల క్రితం ప్రభుత్వం దళితులకు ఇచ్చిన అసైన్డ్ పంట భూముల్లో పాగా వేసి దళితులను తరిమేసి ఎదురు కేసు పెట్టి మరీ తవ్వకాలు సాగించారు. కేజీఎఫ్ తరహాలో చేశారంట. ఈయనేగా నుదుటి మీద తీర్థం వేసుకొని మమ అనుకొని జనసేన పార్టీలో జాయిన్ అయిపోయినట్టున్నాడుగా ఈయన. అంటే సచ్చీళ్ళు అయిపోయారుగా కొంతమంది. అక్రమాల్లోనూ పెద్దిరెడ్డి. వైసీపీ ప్రభుత్వ హయాంలో నెంబర్ టూగా పెత్తనం చేసిన మాజీ మంత్రి peddireddy ramachandra reddy వేల కోట్లను వెనకేసుకున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. అధికారాన్ని అడ్డుపెట్టుకొని ప్రతిపక్ష నేతలను బెదిరించారు, గనులను లాక్కున్నారు, ప్రభుత్వ ప్రైవేటు భూములను తేడా లేకుండా వందల ఎకరాలను కబ్జా చేశారు. పుంగనూరు మండలం సుగాలిమెట్ట వద్ద పలువురు క్వారీలను దౌర్జన్యంగా స్వాధీనం చేసుకున్నారు. మదనపల్లికి చెందిన జనసేన నాయకుడు రామ్దాస్ చౌదరి, పుంగనూరు టీడీపీ నేత ఆర్వీటీ బాబులకు చెందిన క్వారీలను లాక్కున్నారు. పుంగనూరు మండలం రాగానిపల్లిలో వంద కోట్ల విలువ చేసే తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాల అనాధీన భూముల్ని పెద్దిరెడ్డి ఆదేశాలతో ఆయన అనుచరులకు అక్క అప్పటి అధికారులు కట్టబెట్టేశారు. మరి వీటన్నింటి మీద ఈ కొత్త ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది? ఈ భూ అక్రమాలు ఎందుకు బయటకు తీసుకురాలేదు? ఈ రాగానిపల్లి వ్యవహారం ఎందుకు బయటకు తీసుకురాలేదు? ఈ కబ్జాలు ఎందుకు బయటకు తీసుకురాలేదు? మరి పెద్దిరెడ్డి గారిని అరెస్ట్ చేయాలిగా ఇంత అక్రమాలకు పాల్పడుతున్నప్పుడు. ఇందులో ఎంతో కొంత వాస్తవం ఉంటుంది కదా, మరి అరెస్ట్ చేయాలిగా, చేయలే. ఎందుకంటే రాజకీయం, రాజకీయంలో అందరూ ఒక్కటే, పైన స్థాయిలో జరగాల్సినవి జరుగుతాయి. శ్రమదోపిడి, కార్మికుల శ్రమదోపిడి. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మాజీ ఎమ్మెల్యే శంకర్నారాయణ కియా కార్ల పరిశ్రమలో తుక్కుతో మొదలుకొని కార్మికుల శ్రమను కూడా దోచుకున్నారు. కియాతో పాటు అనుబంధ సంస్థల్లో గత ఐదేళ్లు శంకర్నారాయణ ఆయన సోదరుల బినామీల పేరిట దోపిడీకి పాల్పడ్డారు. అనుబంధ పరిశ్రమలో కార్మికులను నియమించే కాంట్రాక్ట్ ఏజెన్సీలను బినామీల పేరిట నడిపించారు. ఒక్కొక్క కార్మికుడికి అందే వేతనం నుంచి నెలకు రెండు వేల దాకా దండుకున్నారంట. బా, నెలకు రెండు వేల దాకా దండుకొని తుక్కు ద్వారా నెలకు రెండు కోట్ల పైగా నొక్కారంట. చూసారా, కియా పరిశ్రమ తెచ్చింది టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు, దాన్ని దోచుకున్నది వీళ్ళు.
అలాగే అన్నాబత్తుని శివకుమార్ గారు, రోజా గారు మరీ చీప్, చైర్పర్సన్ నియామకానికి యాభై లక్షలంట. మాజీ మంత్రి రోజా అవినీతిలోనూ ఫైర్ బ్రాండ్ అని నగరి నియోజకవర్గ ప్రజలు చెబుతుంటారు. గత ఐదేళ్లు వసూళ్ల వ్యవహారం ఆమె ఇద్దరు సోదరులు చూసుకునేవాళ్ళు. మున్సిపల్ చైర్పర్సన్ పదవి ఇస్తానని ఆశ చూపి రోజా సోదరుడు తన నుంచి యాభై లక్షలు వసూలు చేశారని వైసీపీకే చెందిన పుత్తూరు కౌన్సిలర్ భువనేశ్వర్ ఆరోపించడం అప్పట్లో దుమారం రేపింది. ఇటువంటి చాలా వ్యవహారాలు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. వడమాలపేట అంజరమ్మ కనుమ వద్ద పన్నెండు ఎకరాల భూమిని బినామీ పేర్లతో ఆన్లైన్లో నమోదు చేయించారు. ఇందులో ఏడు కోట్లు సంపాదించుకున్నట్టు ప్రచారం జరిగిందంట. జడ్జి తల్లి భూమి కబ్జా చేశాడంట ఈయన జోగి రమేష్ గారు, మాజీ మంత్రి గారు. మాజీ మంత్రి జోగి రమేష్ బినామీ జడ్జి తల్లి భూమినే కబ్జా చేశాడు. కృష్ణా జిల్లా పెడన మండలం కొంకేపూడి గ్రామంలో జడ్జి తిరుమలరావుకు ఐదు పాయింట్ ముప్పై ఎకరాల పొలం ఉంది. ఈయన రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్తో మరణించారు. ఆ తర్వాత మిగిలిన తిరుమలరావు భార్యకు తల్లికి ఈ భూమి సంబంధించి వివాదం కోర్టులో నడుస్తోంది. వివాదం ఉండేసరికి వాళ్ళు తలదూర్చి అది తీసుకున్నారనమాట. గుడివాడ పట్టణ నడిబొడ్డున ఉన్న శరత్ థియేటర్లో కేవలం ఒక వాటా కలిగి ఉన్న మాజీ మంత్రి కొడాలి నాని దాన్ని ఏకంగా సొంతం చేసుకున్నారంట. అలాగే డిస్టిలరీలు కబ్జా, ఇంకా ఎన్నెన్నో అక్రమాలు. పిన్నెల్లి గారిది ఎక్కడిచ్చారు? పిన్నెల్లి గారిది ఎక్కడ రాయలేదంటే వెయ్యి కోట్ల పిన్నెల్లి. ఇదిగోండి, పల్నాడు జిల్లా మాజీ ఎమ్మెల్యే pinnelli ramakrishna reddy చేసిన అవినీతి, అరాచకాలు, హింస అంతా ఇంత కాదు. గత ఐదేళ్లలో తక్కువలో తక్కువ వెయ్యి కోట్ల వరకు సంపాదించినట్టు ఆరోపణలు ఉన్నాయి. ప్రతిపక్ష పార్టీలకు చెందిన వారిపై దాడులు చేయించి గ్రామాల నుంచి వెళ్ళగొట్టారు. దుర్గి, వెల్దుర్తి మండలాల్లో పలు హత్యలకు సంబంధించి ఆయన అనుచరులపై కేసులు ఉన్నాయి. వెల్దుర్తి మండలంలో చంద్రయ్య, దుర్గి మండలంలో జలయ్య హత్యలు ఈ కోవకు చెందినవే. పిన్నెల్లి అరాచకాలను ప్రశ్నించినందుకు వచ్చిన టీడీపీ నేతలు బుద్ధా వెంకన్న, బోండా ఉమాలపై దాడి చేసిన తురకా కిషోర్కు మున్సిపల్ చైర్మన్ పదవి కట్టబెట్టారు. ఇట్లా పిన్నెల్లి రామ రామచంద్రారెడ్డి గురించి సారీ pinnelli ramakrishna reddy గారి గురించి కూడా రాసుకొచ్చారు. అలాగే కళ్యాణదుర్గం ఉషశ్రీ చరణ్ గారు, అలాగే జగన్ బంధువుల అక్రమాలు. ఇట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఆ ఐదేళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చెలరేగిపోయి చక్రం తిప్పి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లోనూ వాళ్ళ వాళ్ళ జిల్లాల్లోనూ పెట్టరేగిపోయిన నాయకులు మరి ఇప్పుడు ఎలా ఉన్నారు? ఇంత రాశారు ఆంధ్రజ్యోతిలో, ఓకే. ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి? అందరూ సేఫ్గానే ఉన్నారుగా, ఏ ఒక్కరి మీద కూడా. ఒక్క జోగి రమేష్ గారి అబ్బాయి మీద కేసు నమోదైంది. పెద్దిరెడ్డి గారి జోలికి వెళ్ళలేదు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి జోలికి వెళ్ళాల. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పటికీ అది ఈవీఎంలు ధ్వంసం చేసిన కేసు తప్ప ఈ అక్రమాల అవినీతి కేసు కాదు. ఆధారాలు కూడా లేకుండా చంద్రబాబు గారిని యాభై రెండు రోజుల పాటు జైల్లో పెట్టారే, ఆధారాలు కూడా లేని స్కిల్ స్కామ్ కేసులో మరి నిన్ని ఇన్నిన్ని ఆధారాలతో ఇంతింత అరాచకాలు చేసిన వైసీపీ నాయకులను ఎందుకు వదిలేస్తుంది టీడీపీ ప్రభుత్వం? ఒక్కసారి ఎవరైనా ఆలోచించారా?
అదేనమాట రాజకీయం, అలా జరిగిపోతున్నాయి. సో అలాగే గుడ్ మార్నింగ్ గురించి రాయలేదేంటి? Good morning good morning డిస్టిలరీలు కబ్జా, మద్యపాన నిషేధం చేస్తామన్న సి జగన్ సీఎం కాగానే డిస్టిలరీలు, గ్రానైట్లు అవన్నీ గట్టిగానే కబ్జా చేశారు. సో ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన అక్రమాలను ఒక్కసారి ఎందుకు ఆంధ్రజ్యోతిలో గుర్తు చేశారు గత వైసీపీ హయాంలో జరిగినవి. దీని మీద ఈ ప్రభుత్వం ఆరు నెలల వరకు అయితే ఏమీ లేదు, మేబీ ఫ్యూచర్లో అయినా తీసుకుంటుందో లేదా చర్యలు ఏమైనా ఉంటాయా లేదా అనేది వేచి చూడాలి.